అది కావాలంటే ఈవెందో ఆయన పూజ చేయాలనుకుంటే, ఆయన ఖురాన్ చేయాలనుకుంటే ఒక బొట్టు పెట్టి పూజ అయిపోయి నిన్నే ఒప్పుకుంటా. నీకు అర్థమైతలేదు మనం ఎంత వెనుకబడ్డామో, మనం ఎంత ఓల్డ్ సిటీలో ఇల్లు అమ్ముకుని ఇక్కడికి వచ్చినాము. ఓల్డ్ సిటీ ఎందుకు అమ్ముకున్నాం? భయపడి వదిలే పంపించిన జరిగింది. మెడికల్ ప్రీతికి కూడా ఏమైంది? లవ్ జియా సంబంధించిన పిల్లని టార్చర్ చేసి ఆ పిల్ల అనెస్థీసియా ఇచ్చుకొని సూసైడ్ చేసుకుని. చెప్తున్నా, మన ఆడపిల్లలని మన హిందూయిజం కాపాడుకున్న బాధ్యత మన అందరి మీద ఉంది. ఏ మనకెందుకు అని కూర్చుంటే కాని పని ఇది. అప్పుడు నడిచినాయి, ఇప్పుడు మంచి చైతన్యం వచ్చింది అందరికి. ఏందో మన దేవుళ్ళు ఎంత గొప్ప మనకు తెలుసు.
చూశారు కదండి ఈ వీడియోను. సాయిబాబా ప్రార్థనా మందిరంలో భజనల పేరుతో చుట్టుపక్కల ఉన్న ఆడవారిని పిలిపించి అక్కడ కూర్చోపెట్టి ఆ ప్రార్థనా మందిర నిర్వాహకులు చివరికి ఏం చేశారంటే ఖురాన్ గురించి, నమాజ్ గురించి చెబుతూ ఉండడంతో ఒక హిందూ యువకుడు ఆ ప్రార్థనా మందిరానికి వచ్చి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని అడ్డగించి ప్రార్థనా మందిర నిర్వాహకులను ఎదిరించి ఆ కార్యక్రమాన్ని నిలిపివేశాడు. ఆ హిందూ యువకుడు ఆ నిర్వాహకులను ఏమని ప్రశ్నించాడంటే, కావాలంటే అతనికి బొట్టు పెట్టి పూజ చేపించి ఖురాన్ చదవమనండి, అప్పుడు ఒప్పుకుంటాను. మీకు అర్థం కావడం లేదు మనం ఎంత వెనకబడి ఉన్నామో, మనం ఓల్డ్ సిటీలో ఇల్లు అమ్ముకొని ఇక్కడికి వచ్చామని చెబుతున్నాడు. అంతేకాకుండా మెడికో ప్రీతికి కూడా ఏమైంది, లవ్ జిహాద్ కి సంబంధించి ఆ అమ్మాయికి టార్చర్ చూపిస్తూ ఉంటే అనస్థియా ఇచ్చుకొని సూసైడ్ చేసుకుందని కూడా చెప్పాడు. మన ఆడపిల్లల్ని, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని కూడా చెప్పాడు. ఒకప్పుడు ఇవన్నీ జరిగాయి, ఇప్పుడు హిందువులలో చైతన్యం వచ్చింది. ఇప్పుడు అలా కాకూడదు. మన దేవుళ్ళు ఎంత గొప్ప వాళ్ళో మనకు తెలుసు, మనం చరిత్ర ఏమిటో కూడా తెలుసుకోవాలి ఫస్ట్. చూశారు కదండి, ఒక హిందూ యువకుడు సాయిబాబా ప్రార్థనా మందిరంలో ఎంతమంది ఉన్నా ఏ విధంగా ప్రశ్నించాడో. ఈ విధమైన చైతన్యం ప్రతి ఒక్క హిందువులో రావాలి. సాయిబాబా అనే ఒక వ్యక్తి దేవుడు కాదు, అతను ఒక సాధారణమైన వ్యక్తి, అతను ఒక ముస్లిం మతానికి చెందిన వ్యక్తి, అతను ఒక ఫకీర్, అతను ఐదు పూటల నమాజ్ చేసే వ్యక్తి, అతను ప్రతిరోజు అల్లాని పూజిస్తాడు. అతను అల్లా ఒక్కడే దేవుడు అన్నాడే తప్ప బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఎక్కడా దేవుడు అని సంబోధించలేదు. ఎందుకంటే అతను ఒక ముస్లిం వ్యక్తి కాబట్టి. హిందువులారా, అల్లాను పూజించే సాయిబాబాను పూజించవద్దు. వేదకాలం నాటి దేవుళ్ళను మాత్రమే పూజించండి, దొంగ బాబాలను కాదు. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.